ఆదరణకు నోచుకోలేని వీధుల వెంట తిరిగే గోవులు అధికారుల నిర్లక్ష్యం వలన రోజు రోజుకి వేలల్లో చనిపోతున్నాయి. అటువంటి జాబితాలో వరంగల్ జిల్లా నర్సంపేటలో గత 10 రోజుల నుండి అచేతనంగా ప్రాణాపాయ స్థితిలో పడి ఉన్న గోవుని కొంతమంది స్థానిక యువకులు చేరదీసి దానిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు.
నమస్తే, Anil A to Z YouTube channel ద్వారా ఆధ్యాత్మిక, సామాజిక తదితర అంశాలను వినూత్న కోణంలో చూపించే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్న గోవు గత 10 రోజుల నుంచి ఇలాగే ఉంది. ఇప్పుడు ఇంకా బ్రతికింది. ఇక్కడ రాజు ఉన్నాడు. గోవును పూజించాలి, అదేవిధంగా గోవుని ప్రేమించాలి, తర్వాత గోవుని జాతీయ ప్రాణిగా చేయాలి అని చెప్పి రకరకాల ప్రకటనలు చేస్తున్నాము. గోవును గోభక్తులుగా మనం ప్రచారం అవుతున్నాం. కానీ అయితే గత 10 రోజుల నుంచి ఈ బృందం అంతా కష్టపడి దీనిని ఈ గోవుని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకసారి ఇట్లా చూసుకున్నట్టయితే, ఒకసారి చూసుకున్నట్టయితే ఈ గాయాలు చూడండి. ఒకసారి స్టార్టింగ్ లో మాత్రం అసలు ఏమాత్రం చలనం లేకుండా ఉండే. రాజుభాయ్, ఇది అంటే ఇది ఈ పరిస్థితి గోవుకి ఇట్లా పరిస్థితి ఎప్పటి నుంచి వచ్చింది? ఎట్లా మీరు ముందుగా ఎట్లా కనుక్కున్నారు?
ఇది రోడ్ల మీద తిరిగే ఎద్దు. దీనికి సరైన తిండి లేక రోడ్ల మీద కాగితాలు పేపర్లు తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయింది. ఇది ఎప్పుడైందంటే 1వ తారీఖు దీపావళి రోజున. దీపావళి రోజు ఎక్కడంటే అరవింద టాకీస్ దగ్గర ఫుడ్ పాయిజన్ అయితే మా బృందం వీళ్ళంతా, వీళ్ళు కాకుండా కొంతమంది సభ్యులు చాలా మంది ఉన్నారు. మేము నలుగురు అని కాదు, ఒక 20-30 మంది సభ్యులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరిగింది. అందులో ఈయన వెంగళ సురేష్ అని, కమలేష్ అని చెప్పేసి కొంచెం ముఖ్య పాత్ర పోషించారు. అక్కడ దాన్ని ట్రీట్మెంట్ చేసిండ్రు. అక్కడ ఆవు లేదు. మేము అనుకున్నాం కదంటే సరే బాగైంది ఇక వెళ్ళిపోయిందని మేము అనుకున్నాం. కానీ 2 రోజుల తర్వాత మళ్ళీ అదే జయంధర్ రైస్ మిల్ దగ్గర పడ్డది. మళ్ళీ అక్కడ ఫోన్ వచ్చింది. మళ్ళీ అక్కడ ట్రీట్మెంట్ చేసినాక లేపినాక మళ్ళీ ఏమైందా తెల్లారి సోనా బేకరీ దగ్గర పడింది. వారం రోజులు అక్కడనే ఉంది. అక్కడ ట్రీట్మెంట్ చేయించినాం. ట్రీట్మెంట్ చేయించినాక ఏమైందంటే ఆ డాక్టర్స్ అన్నారు కదా అంటే ఇది ఫుడ్ పాయిజన్ అయింది, దీన్ని వరంగల్ తీసుకెళ్ళండి అంటే మున్సిపాలిటీ జేసీబీ సాయంతో ఒక టాటా ఏసీలు వేసుకొని వరంగల్ తీసుకెళ్ళాం. ఇక వరంగల్ తీసుకెళ్ళాక ఏమైందంటే అక్కడ డాక్టర్స్ అన్నారు కదా అంటే ఇది వీక్ ఉన్నది, ఇప్పుడు మనం ఆపరేషన్ చేసేటట్లేదు, దీన్ని ఇంటికి తీసుకెళ్ళండి, యాంటీబయాటిక్స్ కొన్ని సిలన్ బాటిల్స్ ఇచ్చిళ్ళు, తీసుకొచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తాను. అప్పటికిప్పటికి కొంచెం క్యూర్ అయింది. ఇదే క్యూర్ అయినాక ఇది 2 రోజుల తర్వాత మళ్ళీ వరంగల్ తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఆపరేషన్కు ఇది తీసుకెళ్ళి దీన్ని ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
ఆల్రెడీ దీని ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. మా తెలిసిన డాక్టర్ వల్ల పిలిపించి ఫ్రీగా అనేది మెడిసిన్ ఇట్లా అందిస్తున్నాం. గ్లూకోజ్ గిట్లా ఎక్కించిన ఇప్పటికే 4-6 గ్లూకోజ్లు ఎక్కినాయి.
ప్రస్తుతం ఇప్పుడైతే కొంచెం బాగానే ఉన్నది. అప్పుడు స్టార్టింగ్లో అయితే అసలు లేవకపోయేది. అయినా అంత బతికలంటే కష్టం అనుకున్నాం. కానీ అక్కడ తీసుకుపోయినాక అసలు అది అంత ఏమంటారు అది ఇంజక్షన్లు వగేరా వేసినాము. ఇప్పుడు ఓకే.
ఓకే, సంతోషం. నర్సంపేట పరిధిలో ఎక్కడ కూడా గోశాలలు అందుబాటులో లేవు. అదేవిధంగా ఉన్నప్పటికీ కూడా చుట్టూ మహబాద్, తొర్రూరు అంత దూరంలో ఉన్నాయి. దీనిని ఎక్కడైతే పడి ఉందో అక్కడ నుంచి తీసుకురావడానికి నానా కష్టాలు పడ్డారు. అంటే అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి అంటే ఏ సంబంధం లేకుండా ఇది వీళ్ళు వీళ్ళ సొంత ప్లేస్లో వేసుకొని దీన్ని సపర్యలు చేస్తున్నారు.
ఇది ఫస్ట్ అంటే ఇది దీంతో పాటు ఇదివరకు ఇట్లా కూడా ఒక 6-7 జరిగినాయి, ఇట్లనే ఇదే విధంగా జరిగినాయి. రోడ్ల మీద మా బృందంతో ఇదే సభ్యులు గోసంరక్షక అని ఒక టీం అనేది ఉన్నది మాకు.
అవును.
ఆ టీం సభ్యులు కలిసి ఇది 5దో 6దో ఆవు సేమ్ ఇలా ట్రీట్మెంట్ చేయడం జరిగింది.
అమ్మా.
అయితే మా ఆలోచన ఏమున్నదంటే నర్సంపేటలో గోశాల ఏర్పాటు చేయాలని చెప్పేసి మాకు సంకల్పం కలిగింది.
Okay okay.
దానికి త్వరలో వీళ్ళ సహాయ సహకారాలతో, అందరి సహాయ సహకారాలతో ముందడుగేస్తాం. దాన్ని కూడా ప్లానింగ్ చేస్తాను
ఓకే,
కానీ మనకంటూ గవర్నమెంట్ భూమి ఏమైనా ఇస్తే
కంపల్సరీ.
చాలా సంతోషం అమ్మ. ఇక్కడ అంటే వీరు స్వతహాగా ఇట్లా రోడ్ల పైన 1 2 3 ఇలా పడి ఉంటే మేము ఇలా చేస్తున్నాం, మాకు సొంతంగా గోశాల ఉంటే మేము ఇంకా బాగా చేయగలం అని అంటున్నారు.
ఈ కమిటీతో ఒకసారి చర్చించి ఒక గోశాలకు ఒక ప్లాన్ చేయడం జరుగుతుంది. కావున నర్సంపేటలో ఉన్న కొంతమంది వ్యాపారవేత్తలు కూడా కొంచెం ముందుకొచ్చారు. వీళ్ళు కూడా వ్యాపారం చేసుకునేటోళ్ళే కాబట్టి వీళ్ళే కాకుండా కొంతమంది వెంగళ సురేష్ అని చెప్పేసి వాళ్ళ బృందం, తర్వాత పోతే ప్రేమ అని చెప్పేసి పాపం అతను కూడా చాలా కష్టపడ్డాడు దీనికోసం.
మాకంటూ ఒక దుకాణం ఉంది ఇప్పుడు, అవన్నీ
అతను ఇక్కడ లేడు, ఎందుకంటే వాళ్ళు కూడా సభ్యులు, వాళ్ళు కూడా కష్టపడ్డ వాళ్ళ పేర్లు చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ పేర్లు చెప్తున్నాం.
సంతోషం.
అయితే నేను అనేది ఏంటంటే మేము అనుకునేది కంపల్సరీ ఇక్కడ గోశాల ఏర్పాటు చేసేందుకు మా అంతు కృషిగా మేము సహాయపడతాం. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు కూడా, మీలాంటి యూట్యూబర్ల సహాయ సహకారాలు కూడా మాకు కావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు అంటే ఒక 2 రోజుల తర్వాత టైం తీసుకొని ఇదే నర్సంపేటలో ఉన్న గోవుల పైన ఒక మున్సిపాలిటీలో ఒక మెమరాండం కూడా ఇవ్వడానికి కూడా ఒక చర్య తీసుకుంటున్నాం.
తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే ఆ ఓనర్లకు తెలియపరిచి, మున్సిపాలిటీ సిబ్బంది వారి ఓనర్లకు తెలియపరిచి రోడ్ల మీద ఆవులు తిరగకుండా ఇవ్వాలి.
మంచిది.
లేని ఎడల గో సంరక్షక టీం సభ్యులు కంపల్సరీ ఒక వెహికల్ తీసుకొచ్చి గోశాలకు తరలించడం జరుగుతుంది.
గత 10 రోజుల నుంచి గోవు పడుతున్న గోస ఈ తోకను చూస్తే అర్థమవుతుంది. ఎటు కదలలేక ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతూ వెయిట్ అంతా దానిపైన పడడం వల్ల ఇలా సన్నగా మారింది. దీనికి ఎటువంటి చలనం లేని గోవుని కనీసం చలనం తీసుకొచ్చే ప్రయత్నము చేస్తున్న కొంపెల్లి రాజు, వెంగళ సురేష్, గోనె ప్రేమ్ కుమార్, కోమల్ల సప్తగిరి, మేరుగు శోభన్, కమలేష్, దినేష్, అర్జున్, దూలం లింగమూర్తి తదితరులను స్థానికులు అభినందిస్తున్నారు. చూద్దాం, గోమాతను రక్షించే ప్రయత్నంలో వీరు చేస్తున్న కృషిని మనం అందరం అభినందిద్దాం. గోవు ప్రాణాలతో ఉండాలని మనం అందరం కోరుకుందాం.